Thank you so much to you all. Day 1 వరినాట్లు వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. మీ సపోర్ట్కి నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. Welcome back to my channel F&Gwithragasri. నేను వరినాట్లు సిరీస్ని డే 1, డే 2గా అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు నేను డే 2 వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. వరి నాట్లు వేసేటప్పుడు మా రిలేటివ్స్ వస్తారని చెప్పాను కదా, సో వాళ్ళందరి కోసమని నేను కొంచెం స్పెషల్గా చికెన్ కర్రీ, పులిహోర, వైట్ రైస్, సాంబారు చేస్తున్నానండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి చక్కగా వెజ్ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ చేశాను. నేను ఈ పులిహోర మగ్గుని ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతు పొడి అండ్ మిరియాల పొడి, బెల్లం వేస్తానండి. ఇది నా స్టైల్ ఆఫ్ రెసిపీ. రెసిపీ కావాలి అనుకుంటే న్యూగా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన నాకు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. ఒక 1 సబ్స్క్రైబర్ యాడ్ అవ్వడమే చాలా కష్టం. యూట్యూబ్ అంటేనే వీడియోస్ చేసి అప్లోడ్ చేసేయడం కాదండి, దానికంటూ చాలా కంటెంట్ అవసరం, చాలా విషయాలు తెలుసుకోవాలి. నలుగురికి మనం కొన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నాము అంటే మనకంటూ కొంత నాలెడ్జ్ ఉండి షేర్ చేసుకుంటే అందరికి ఉపయోగపడుతుంది. ఇక ముందు మా గిరిజన ఆచార వ్యవహారాలు, మా గిరిజనులు తీసుకునే ఆహారపు అలవాటులు అన్నీ కూడాను మంచి వీడియోస్ రూపంలో వస్తాయండి. తప్పకుండా నా వీడియోస్ని ఫాలో అవ్వండి. కొన్ని విషయాలు మనం మా ట్రైబ్స్ నుండి నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయండి, పాటించే విధానాలు ఉన్నాయి. ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయాక మేము ఇంకా స్టార్ట్ అయిపోయామండి పొలంకి. కన్నమ్మ చూసారా, చక్కగా నాకన్నా ముందే ఇంకా వాళ్ళ నాని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామని పరుగు పరుగున వెళ్ళిపోతుంది. నాకు నాది అక్షయ పాత్రని పిలుచుకుంటానండి ఆ బౌల్ని, నాకు ఆ బౌల్ చాలా ఇష్టం. కన్నమ్మ అయితే అసలు ఈగర్గా వెయిటింగ్ ఫుడ్ అది తీసుకోవడానికి. చూసారా, చక్కగా అసలు ఫుడ్ అనేది వేస్ట్ చేయదండి. తనకి ఎంత కావాలో అంత తీసుకొని నచ్చకపోతే కొంచెం వదిలేస్తుందండి పక్కకి. నీట్గా తింటుందండి, చాలా నీట్గా ఉంటుంది. అంటే కొన్ని మంచి మంచి అలవాట్లు నేను నేర్పించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నా యూట్యూబ్ వీడియోలో shopping videos and gardening videos and food videos వస్తాయండి, కంపల్సరీగా చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా thank you so much. And చూస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Kannamma అయితే ఇంకా వాళ్ళ అత్తయ్యతో ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా రెడీ అయిపోతుంది. కన్నమ్మ నవ్వు చూసారా, అసలు చిన్నపిల్లలు ఇంట్లో ఉంటేనే ఎంతో పండగ వాతావరణం అంతా ఉంటుంది కదండి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ ఎండింగ్ అయితే మా పొలాలన్నీ ఇది లాస్ట్దండి మా ఫ్యామిలీ. ఇదండి డే 2 వ్లాగ్. వీడియో నచ్చితే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.